ఈరోజు హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాము. ఈరోజు మా వారితో నేను ఫుడ్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ వాటర్ మిలాన్ని హాఫ్ని కట్ చేసి ఇక్కడ పెట్టేసుకున్నాము. ఈ హాఫ్లో ఎన్ని తినగలము ఏంది అనేది ఫుడ్ ఛాలెంజ్. మా వారైతే తినలేము అంటున్నారు, నేనేం తినగలను అంటున్నాను. ఇప్పుడు ట్రై చేద్దాం.
ఓకే బుజ్జి, నీకు ఛాలెంజ్ 2 మినిట్స్లో అవి మొత్తం కంప్లీట్ చేయాలి. 2 మినిట్స్లో అవి మొత్తం కంప్లీట్ చేస్తే నీకు 500 రూపీస్. మన నా 500 దొబ్బేసావు కదా, నా 500 నేను మళ్ళీ రిటర్న్ తీసుకుంటా ఇప్పుడు. ఓకే, సో ఎంత టైం పడుతుంది నీకు ఏంటి? 2 మినిట్స్ అన్నాము, 2 మినిట్స్లో కంప్లీట్ చేస్తావా లేదో చూడాలి. వాటర్ మిలాన్ చాలా హెల్దీ, అసలే హెల్త్కి, దట్టు సమ్మర్లో చాలా స్పెషల్. సో ఎలా కంప్లీట్ చేస్తావో చూడాలి, వెయిట్ చేస్తాను నేను. టేస్ట్ ఎలా ఉంది ఎందుకు? సూపరా? ఇవి మన రెగ్యులర్ watermelon కంటే కొంచెం డిఫరెంట్ ఉంటాయి, చాలా బాగుంటుంది టేస్ట్. ఎలా అయినా చాలా ఫాస్ట్ కానివ్వాలి నువ్వు, కంప్లీట్గా తినాలి, వదిలేయకూడదు.
కంప్లీట్గానే ఉంది ఫ్రెండ్స్, చూడండి కొంచెమే ఉంది,
రెడ్ మొత్తం తినేసి ప్యూర్ వైటే కనిపించాలి. ఓకే,
కొంచెం కష్టంగానే ఉంది, చాలా స్వీట్గా ఉంది.
చాలా స్వీట్ ఉంది కదా. ఎప్పుడైనా సై పెద్ద కాయ తెచ్చుకుంటే టేస్ట్ బాగుంటుంది.
ఛాలెంజ్ కంప్లీట్ చేయాలంటే సీడ్స్ కూడా తినేయాలి కంపల్సరీగా. ఎందుకంటే అప్పుడు మనం ఒక్కోటి ఒక్కోటి సీడ్ తీసి తినాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది కాబట్టి సీడ్స్ కూడా చాలా ఇంపార్టెంట్. టైం అనేది చూద్దాం ఎంత టైంకి కంప్లీట్ చేస్తావు ఏంటి. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండటం వల్ల సమ్మర్లో చాలా మంచిది ఇది హెల్త్కి. డిహైడ్రేషన్ నుంచి ముందు డిహైడ్రేట్ అవ్వకుండా చూస్తుంది బాడీని. One of the best fruit in summer. Water content ఎక్కువ ఉండే వాటిని తీసుకోవాలి ఎప్పుడైనా.
వల్ల కావట్లేదండి, కానీ 500 ఎలా అయినా సంపాదించాలి.
ఇలా నా 500 నాకు రావాలి ఇప్పుడు, ఎలా వస్తాయో చూస్తాను. నా 500 పంపేశావు కదా నువ్వు, అవి మళ్ళీ నేను రిటర్న్ తీసుకుంటా. ఇది నా ఛాలెంజ్.
ఫస్ట్ మా వారైతే టైం చెప్పలేదండి, హాఫ్ కంప్లీట్ చేయాలన్నారు. హాఫ్ కంప్లీట్ చేస్తాను. టైం అనేది ఫస్ట్ చెప్పలేదు కాబట్టి టైంతో నాకు సంబంధం లేదు.
కౌశి, మమ్మీ ఛాలెంజ్ కంప్లీట్ చేస్తున్నా లేదా చెప్పు ఇన్ టైంలో నువ్వు. ఏ కౌశి, ఇన్ టైంలో కంప్లీట్ చేస్తున్నా లేదా?
మధ్యలో మా పాప అల్లరి మామూలుగా లేదండి.
చెప్పుమ్మా.
సో హెవీ, చాలా వాటర్ కంటెంట్ ఉందండి ఈ వాటర్ మిలన్లో. సో చాలా హెవీగా ఉంది. ఇంకా 2 పీసెస్ ఉన్నాయి.
ఓ గ్రేట్, 2 పీసెసేనా? చాలా గ్రేట్. కౌశి కౌశి కౌశి.
కంప్లీట్ అయిందండి. హాఫ్ watermelon కంప్లీట్ అయింది. మీకు కానీ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you for watching friends. Bye.